ఈరోజు మనం తందూరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫస్ట్ తగిన సామాన్లన్నీ తెచ్చుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో కారం పోసి దాని మీద కొంచెం నూనె పోయాలి. పోసి కొంచెం కలపాలి. మా వాడు కలుపుతున్నాడు చూడండి. తర్వాత అల్లం పేస్ట్ కూడా వేస్తున్నాడు. అల్లం పేస్ట్ వేసి మిక్స్ చేస్తాడు. మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ తర్వాత ధనియాల పొడికి వేయడానికి మిక్స్ చేసిన తర్వాత రెడీగా ఉంటాడు. దాన్ని ధనియాల పొడి వేస్తున్నాడు ఇప్పుడు. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే చాలా బాగుంటుంది. ధనియాల పొడి వేసాడు. ధనియాల పొడి వేసి దాన్ని కూడా మిక్స్ చేస్తాడు. తర్వాత గుడ్డు తీసుకున్నాడు. గుడ్డు తీసుకొని అందులో వేయాలి. వేసి అది కూడా కలపాలి. అందులో పేస్ట్ తయారీ చేసుకోవడానికి ఇవన్నీ చేయాలి ఫ్రెండ్స్. మావాడు కలుపుతున్నాడు చూడండి ఎలా కలుపుతున్నాడో. సేమ్ అలాగే కలుపుకోవాలి. బ్యాచిలర్ పార్టీకి బాగా పనికొస్తాయి. మసాలా కూడా వేసాడు. మసాలా కూడా వేసుకోవాలి. మసాలా వేసుకుంటే అన్నీ వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసిన కోడిని తీసుకొని మా వాడు దానికి మొత్తం మొత్తం దానికి కింద పైన మొత్తం పేస్ట్ రాస్తాడా. అలా రాసుకోవాలి. మొత్తం కట్ చేయాలి కోడిని కొద్ది కొద్దిగా. అయితే కట్ చేస్తే కారం మసాలా అన్నీ బాగా లోపలికి వెళ్తాయి. చూడండి మా వాడు ఎలా తయారు చేస్తుండో, సేమ్ అలాగే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, తయారు చేసిన తర్వాత ఎలా ఉంటుంది చూసారుగా, ఎంత బాగా రెడీ చేశాడో. సో మీరు కూడా సేమ్ పద్ధతులు పాటిస్తే సేమ్ మీరు కూడా ఇలాగే రెడీ చేసుకోవచ్చు. తందూరి చేయాలంటే ఫస్ట్ కర్ర తీసుకొని చిన్న గుంతలా చేసి తర్వాత దాన్ని కర్రకి దాన్ని గుచ్చాలి. మా వాడు ఇంకా అక్కడక్కడ మిగిలిపోతే ఇంకా పేస్ట్ రాస్తున్నాడు. కింద ఆకులు పెట్టుకోవాలి, లేదంటే బొగ్గ అంటిపోయిద్ది, మట్టి అంటుకునే అవకాశం ఉంటుంది. ఆకులు వేసుకుంటే ఏ మట్టి అంటుకోదు. చూసారు, ఇప్పుడు డబ్బా మూత పెట్టాలి.
ఓ డబ్బా మూత పెడుతున్నాడు. ఈ చెఫ్ కుక్ ఆయనే. ఆయన పేరు సూపర్ శివ అండ్ నాయుడు గారు and video creator Krishna alias మీ. దాని మీద ఒక రాయి పెట్టాడు చూడండి. రాయి పెట్టిన తర్వాత చుట్టూ ఇప్పుడు కట్టెలు పేరుస్తూ ఉంటాడు. అది అందరం మేము కూడా అందులో ఒక పార్ట్ కాబట్టి అందరం చెయ్యాలి. తినాలంటే చెయ్యాలి కదా, కంపల్సరీ చేయాల్సిందే. కట్టెల కోసం వెళ్ళాడు, మేము కూడా వెళ్ళాము. వీడియో ఆన్లో పెట్టాము. ఫస్ట్ గడ్డ వేయాలి, ఎందుకంటే కట్టెలు ముట్టుకోవాలంటే ఫస్ట్ గడ్డ వేయాలి. దాని మీద చిన్న చిన్న పుల్లలు, ఒకేసారి పెద్ద పుల్లలు పెడితే ఒకేసారి మంట ముట్టుకోదు, కానీ చిన్న చిన్న పుల్లలు పెట్టుకోవాలి. అప్పుడు గడ్డి ముట్టిగానే పుల్లలు బేగా కాలుతాయి. చూసారుగా మా వాడు ఎలా పేరుస్తున్నాడు. లాస్ట్ వరకు చూస్తే ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మంట వెలిగించాడు. వెలిగించిన ఆయన నాటి నాయుడు గారు. మొత్తం చెత్త అంతా తీసుకొచ్చి దాన్ని పెట్టి వెలిగిస్తున్నాడు. డబ్బా పెట్టడం వల్ల లోపల కోడికి ఈ బుగ్గది ఏ విధమైన మట్టి కానీ బుగ్గు కానీ దానికి అంటుకోదు. చూడండి ఎలా వెలేస్తున్నారు. మంట పెట్టాడు. మంట ఎంత బాగా పెడితే లోపల తందూరి అంత బాగా కాలుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తూనే ఉండండి లాస్ట్ వరకు. ఇప్పుడు కట్టెలు పేరుస్తున్నారు. ఇందాక చిన్న చిన్న పుల్లలు వేశారు, ఇప్పుడు కొంచెం పెద్ద పుల్లలు, మరీ కట్టెలు అంటే పెద్ద కట్టెలేం కాదు, పెద్ద పుల్లలు వేస్తున్నారు. మంట ఇంకా బాగా ఎక్కువ ఉంటుంది. ఎక్కువైన వాళ్ళు ఏంటంటే డబ్బాకి ఎక్కువ వేడి తగిలి లోపల ఉన్న కోడి బాగా రోస్ట్ అవుతుంది. చూస్తున్నారుగా, చూస్తూనే ఉండండి. చూస్తున్నాంలే, చూడమంటున్నాడు చూస్తున్నాలే అనుకోకండి. ఫస్ట్ టైం నేను డబ్బింగ్ చెప్తున్నా, అందువల్ల కొంచెం అక్కడక్కడ చిన్నది మాట తేడా పడవచ్చు. చూడండి ఫ్రెండ్స్, పక్కనున్న ఒక వేస్ట్ దాని మీద పడేశారు. This మీ, నేనే అలియస్ కృష్ణ. వెళ్ళిపోతున్న ఆయన నాయుడు గారు, అదే నాటి నాయుడు గారు. అండ్ సూపర్ శివ కాలుస్తున్నాడు.
మొత్తం అంతా పైకి ఎగేస్తుండదు, ఎందుకంటే మంట సరిగ్గా తగలాలి. ఖాళీ ఖాళీసరికి కిందకి వచ్చేస్తాయి పుల్లన్నీ. మినిమం ఒక అరగంట అయినా మంట పెట్టాలి, అప్పుడే బాగా రోస్ట్ అవుతుంది. నాయుడు గారు సూపర్ పోజ్ ఇచ్చారు. శివగారు దాన్ని అదే చెఫ్ కుక్కు బాగానే కాలుస్తున్నాడు. అంటే మంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి. జస్ట్ మేము సాయం చేసిన వరకే, మాకు పెద్దగా తెలియదు. నాయుడు గారు సెల్ జోబులెట్టి ఆన్ చేస్తారు లైట్. సరే ఫ్రెండ్స్ చూడండి, అరగంట తర్వాత ఏ విధంగా ఉంటుంది వంట. పుల్లని కాలిపోయాయి, ఇంక వదిలేయాల. మంట ఎక్కువ పెట్టకూడదు, ఎందుకంటే మరీ మాడి పోయిద్ది. ఇప్పుడు మా వాడు కాసేపట్లో దాన్ని తీస్తాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా కాలిందో తందూరి. చూస్తూనే ఉండండి. నాయుడు గారు ఇంకా కొంచెం ఎగేస్తున్నాడు. చిన్న ఫోన్ ఇచ్చారు ఆయన. ఇది నాటి నాయుడు. చూడండి ఫ్రెండ్స్ మా వాడు చేస్తున్నాడు, డబ్బా చేస్తున్నాడు. ఇప్పుడు మనకి తందూరి రెడీ అయిపోయింది. మా వాడు సూపర్గా తయారు చేశాడు తందూరి. దాన్ని డబ్బా తీస్తాడు. అలాగే కోడిని కూడా మనం వేడిగా ఉంటుంది కాబట్టి గమ్మున టచ్ చేస్తే కాలిపోయే అవకాశం ఉంది, డబ్బా కానీ కోడి కానీ.